ఎవరు పేదవారు, ఎవరు ధనవంతులో చూద్దాం. ఒక చాలా సంపన్నమైన మహిళ చీర షాపులకు వెళ్ళి, బాబు కొన్ని చౌకగా ఉండే చీరలు చూపించు అని ఒక అబ్బాయిని అడిగింది. నా కుమారుడి వివాహము కట్నంగా మా ఇంట్లో పని మనిషికి ఇవ్వాలి అంది. అలాగే అమ్మా అని చౌక చీరలను చూపించాడు ఆ షాపు అబ్బాయి. అందులోంచి ఒక చౌక చీరను ప్యాక్ చేయించుకొని వెళ్ళింది ఆ ధనవంతురాలైన మహిళ. కొంత సమయం తర్వాత చీరల షాపుకి మరొక మహిళ వచ్చి, అన్నా కొన్ని ఖరీదైన చీరలు చూపించు, మా యజమానురాలు కొడుకు వివాహం, ఈ సందర్భంగా మా యజమానురాలికి కట్నం పెట్టడం కోసం నెల నెలా డబ్బులు కూడబెట్టాను, ఆమెకు ఒక మంచి చీరను కట్నంగా ఇవ్వాలి. అలాగే అని ఖరీదైన చీరలను చూపించాడు ఆ షాపు అబ్బాయి. అందులోంచి ఖరీదైన చీరను ప్యాక్ చేయించుకొని వెళ్ళిపోయింది ఆ పేద మహిళ. ఈ ఇద్దరు స్త్రీలలో ఎవరు పేదవారు? పేదరికం ఎక్కడ ఉంది? మనస్సులోనా, గుణంలోనా? సంపన్న మహిళకు ఇంట్లో పేదరికం లేకపోవచ్చు, కానీ ఆమె వ్యక్తిత్వంలో పేదతనం ఉంది. ఆ పేద మహిళకు ఇంట్లో పేదరికం ఉండొచ్చు, కానీ ఆమె వ్యక్తిత్వంలో పేదతనం లేదు. ఆ ఇద్దరు స్త్రీలను దేనితోనూ సంబంధం లేకుండా ఒంటరిగా నిల్చోబెడితే ఎవరు పేదవారు, ఎవరు ధనవంతులు? ఒకసారి తన కుటుంబంతో ఒక మహిళ టూర్కి వెళ్ళి అక్కడ ఒక 3 స్టార్ హోటల్లో బస చేసింది. ఆ మహిళ ఒక 6 నెలల పాపకు తల్లి. పాప పాల కోసం ఏడుస్తుంటే ఆ మహిళ 3 స్టార్ హోటల్ మేనేజర్ వద్దకు వెళ్ళి, దయచేసి ఒక కప్పు పాలు ఇవ్వగలరా అని అడిగింది. తప్పకుండా మేడం అని ఆయన బదులిచ్చాడు. కానీ మేడం, మా హోటల్లో ఒక కప్పు పాలు 100 రూపాయలు మేడం. పర్వాలేదు ఇవ్వండి అని ఆ మహిళ పాలు తీసుకొని పాపకు త్రాగించింది. కొంత సమయం తర్వాత వారందరూ అక్కడి ప్రదేశాలను చూడటానికి కారులో బయలుదేరారు. మధ్యలో పాప ఆకలితో పాల కోసం ఏడుస్తుంటే వారు ఒక రహదారి ప్రక్కన ఉన్న టీ స్టాల్ వద్ద కారును ఆపుకున్నారు. ఆ టీ విక్రేత వద్ద ఒక కప్పు పాలు తీసుకుని పాపకు పట్టింది. తరువాత ఎంత అని ఆమె టీ స్టాల్ వ్యక్తిని అడిగింది. మేడం, మేము చిన్న పిల్లల పాలకు డబ్బు వసూలు చేయం అన్నాడు టీ స్టాల్ వ్యక్తి నవ్వుతూ. ఎంత బలవంత పెట్టినా డబ్బులు తీసుకోలేదు అతను. అంతేకాదు, ప్రయాణంలో పాపకు అవసరమవుతాయని మరో కప్పు పాలు పోసి ఇచ్చాడు. ఆ మహిళ కారులో కూర్చున్న తరువాత ఆలోచించసాగింది. నిజంగా ఎవరు ధనవంతులు? 3 స్టార్ హోటల్ నిర్వాహకుడా లేక టీ స్టాల్ విక్రేతనా? ధనవంతత్వం ఎక్కడ ఉంది? మనస్సులోనా, గుణంలోనా, లేక దాచుకున్న డబ్బు కట్టల సంపదలోనా? మిత్రులారా, చాలాసార్లు మనమందరం డబ్బు సంపాదన యావలో పడి మనుషులమన్న సంగతి మర్చిపోతుంటాం. కానీ ఇలాంటి అనేక సందర్భాలలో తిరిగి ఏదో ఆశించకుండా చేసే చిన్న చిన్న సహాయాలు డబ్బు ఇచ్చే కిక్ కన్నా ఎన్నో రెట్లు అధికంగా మంచి అనుభూతిని ప్రసాదిస్తాయి కదా.
మరి మనమే ఆలోచిద్దాం. Thank you. మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and comment and subscribe. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.